మీ పేరు?
నా పేరు కనకం అండి.
మీకు సమస్య ఏంటి?
సమస్య అండి, మేము ఇల్లు ఇలా తీసేస్తామని గొడవ చేస్తున్నారండి పంచాయతీ వాళ్ళు.
పంచాయతీ ఆఫీస్ నుంచి ఇద్దరు మనుషులు వచ్చారండి. వచ్చి ఆ రోజున వచ్చి అమ్మ రేపు రెండు రోజుల్లో మీ ఇల్లు తీసేస్తారు, మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అన్నారండి.
ఉమ్.
అంటే అదేంటంటే మాకు పంచాయతీ ఆర్డర్ వచ్చిందమ్మా, మాకు వెళ్ళే తీసేయాలి రెండు రోజులు అని చెప్పేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే ఆ రోజు సాయంత్రం మా వాళ్ళు, మా మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరం కలిసి రఘురామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళామండి, ఆఫీస్ కాడికి. వెళ్తే అక్కడ ఆయన ఒక నాగరాజు అన్న ఆయన బయటకు వచ్చారండి. ఏంటి సార్ ఇలాగ వచ్చి మాకు ఇల్లు తీసేస్తామంటున్నారు, మేమేం అడ్డొచ్చామండి మీకు, మేము కవర్ కాలువకు కానీ దేనికి కానీ మేము అడ్డలేము, ఎవరికి అడ్డలేము, ఏ దారికి అడ్డలేము, మాకు ఎందుకు సార్ ఇల్లు తీసేస్తున్నారని అడిగాం. ఆ తీసేస్తారు వెళ్ళిపోవాల్సిందే అక్కడి నుంచి అని అంటే, అదేంటి సారు ఎప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి మా తా పెద్దవాళ్ళ నుంచి ఉంటున్నాము, మాకు ఇల్లు ఇవ్వలేదు, ఆధారం లేదు, ఏమీ లేకుంటే మమ్మల్ని ఎలా తీసేస్తారు సారు అని అంటే, నేను వెళ్ళిపోయాను, మీరు వెళ్తూ ఉంటారు, మీరు నేను ఊరు వదిలేసి వెళ్ళిపోయాను, మీరు వెళ్ళిపోండి అని ఆయన నాగరాజు అన్న ఆయన అన్నారండి. అదేంటండి అంటే అంతే, అది అంతే తీసేస్తాం అని ఆయన అన్నారండి. ఈ లోపల ఆ నుంచి రఘురామకృష్ణ గారు వచ్చారండి. ఆయన వచ్చి అండి అమ్మ అదేంటమ్మా ఇల్లులు ఏంటి సార్ ఇలా తీసేస్తామంటున్నారు సార్, ఇలా మిమ్మల్ని గెలిపించుకున్నాం కదండి, మిమ్మల్ని ఓట్లు ఎవరు వేయమన్నారు అని ఆయన అడిగారండి.
ఎవరికి ఓట్లు వేయటం?
ఎమ్మెల్యే
ఆయనకి ఎవరిని గెలిపించమన్నారు, నేను ఓట్లు వేయమని మిమ్మల్ని అడిగానా, మీరు డబ్బులు తీసుకుని ఓట్లు వేసారు అని అన్నారండి.
డబ్బులు తీసుకున్నారు కదా. ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు.
నేను రఘురామకృష్ణ గారు ఓట్లు వేసి నేనేం వచ్చి అడిగానంటే మీరే వేసారు, మీరు డబ్బులు తీసుకుని వేసారు, ఖాళీ చేయవలసింది మాకు అడ్డుగా ఉన్నారు, మీరు ఖాళీ చేయవలసిందే అని ఆయన అన్నారండి.
మీ డబ్బులు మేము ఎవరం కట్టుకోలేమండి, ఎలాగండి మూడు లక్షలు ఇస్తామంటున్నారు.
ఇప్పుడు మీరు మీరు ఈ ఏరియాలో నివాసం ఉంటున్నారు కదా, ఉంటున్నప్పుడు మీకు ప్రభుత్వ పరంగా ఇంటి పన్ను ఏమైనా ఉందా?
నువ్వే ఇంటి పన్ను ఇవ్వలేదు, కరెంటు బిల్లు తప్ప ఏమీ లేదండి.
కరెంటు బిల్లు ఉందండి, రో కరెంటు బిల్లు ఉంది, రోడ్డు గవర్నమెంటే వేసిందండి, పైపు నీళ్ళు మంజీరా వాటర్ నీళ్ళు పైపులు గవర్నమెంట్ వేసిందండి, కరెంట్ ఇచ్చింది, బాత్రూమ్ కూడా మాకు గవర్నమెంటే కట్టిందండి.
బాత్రూమ్లు కట్టించారు పంచాయతీ బాత్రూమ్లు కట్టించారు.
మీరు బాత్రూమ్లు కట్టుకుంటూ
ఇంత చేసి గవర్నమెంటే మరి ఈ రోజు మేము ఎవరికి అడ్డొచ్చామో తెలియట్లేదండి, దేని వల్ల తీస్తున్నారో తెలియట్లేదండి.
కార్డులు తీసేస్తారు, పెన్షన్ కూడా ఆపేస్తామని రెండు నెలలు నాకు పెన్షన్ కూడా ఆఫ్ చేశారండి.
అది
నాకు వికలాంగ పెన్షన్ వస్తుంది, అప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్. నాకు మీ బాత్రూమ్ కట్టకపోతే పెన్షన్ కూడా ఆపేస్తామన్నారు.
కార్డు తీసేస్తా ఉన్నారు.
కాలువ మీద కాలువ మీద చిన్న చిన్న పాకలు అవి వేసామండి, పొయ్యిలు అవి పెట్టామండి.
కాలువ కాలువ అడ్డం అనేసి అవన్నీ తొలగించేసుకున్నామండి. అవన్నీ తొలగించేసాం.
ఆయన అడిగారు ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారు, అమ్మ నీటి కాలువ సమస్య, కాలువ మీరు శుభ్రంగా ఉంచితే ఏ సమస్య లేదు చూద్దాం అన్నారండి. ఎనభై వేలు పెట్టి జేసీబీ తెచ్చి మేము కాలువ మీద మొక్క కూడా లేకుండా శుభ్రం చేయించామండి.
మొక్క పాక గీక లేకుండా బాగా
కాలువ శుభ్రం చేసిన తర్వాత కూడా ఇల్లులు ఖాళీ చేసేయాలని పట్టారు,
నోటీసులు ఇచ్చారు.
మేము వెళ్ళి అడుగుతామే అన్నారండి, కోడవల్లి రాజుల ద్వారాగా మేము వెళ్ళి తీసేస్తున్నాం అంటే కోడవల్లి రాజులు వస్తే కోళ్ళు అట్టుకుని ఏడ్చామండి నిజంగా.
నోటీసులు ఇచ్చారు.
ఏడితే మీరు ఇప్పుడు కోళ్ళు అట్టుకున్నా మేము మాకేం మేము ఊరుకోమంటే ఎమ్మెల్యే గారు కొద్దిగా అటు ఇటు ఆలోచించి ఏంటి నాగరాజు అన్నారు, అప్పరారు కొడుకండి.
నువ్వు మళ్ళీ రోడ్డు మీద ఇల్లు గురించి మళ్ళీ కాలగట్టు ఇల్లు గురించి అలాగ ఆలోచించద్దు, రోడ్డు మీద తీసేస్తున్నాం, కాలగట్టు కూడా తీసేయాలి, ఆ ఇల్లు తీసేయాలి, ఆ ఇల్లు ఉంటా కుదరదు అన్నారు. అంతేగాని మాకు పైన నోటీస్ రాలేదండి. అసలు కనీసం కలెక్టర్ గారు వచ్చి కూడా మీరు ఇల్లు తీసేయండి అమ్మన్న మాట కూడా మాకు చెప్పలేదు.
కావాలండి మాకు పంచాయతీ.
ఇప్పుడు
హైకోర్టుకి వెళ్ళామండి.
ఆయన ఎమ్మెల్యే గారు అయితే ఆలోచించారు కానీ మాకు
కలెక్టర్ గారు కూడా మా కాలగొట్టుకు వచ్చేవాళ్ళు కదండి.
హైకోర్టుకి వెళ్ళామండి.
లేదండి అసలు.
ఆయన తీసేయాలని చెప్పిన తర్వాత హైకోర్టుకి వెళ్ళామండి. హైకోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చారండి. సరైన కారణం చూపించి ఇల్లులు తీయవలసిందిగా కోరుచున్నామని చెప్పేసి చెప్పారండి. ఈ కారణం ఇది అయిపోయిన తర్వాత ఇంచుమించు ఇది ఒక ఈ ఇరవై రోజులు అయ్యిందండి. ఇరవై రోజులు అయిన తర్వాత శుక్రవారం నాడు పేపర్లో వేసేసారండి ఇల్లులు పడగొడుతున్నామని. అప్పటికి మాకు ఏ నోటీస్ ఇవ్వలేదండి. కానీ నోటీస్ ఇచ్చాము, తెలియజేయడం అయిందని పేపర్లో వేసారండి శుక్రవారం. శుక్రవారం అయిపోయింది. శనివారం నాడు మాకు వచ్చి ఇరవై మూడో తారీఖు వేసి నోటీస్ ఇచ్చారండి. ఇరవై మూడో తారీఖు ఎందుకు వేసారు, మాకు ఇరవై ఐదో తారీఖు వేసేవ్వండి, మీరు ఇవాళ ఇరవై ఐదో తారీఖున వచ్చారని చెప్పి గొడవాడితే అప్పుడు మాకు తెలియదు, పంచాయతీ వాళ్ళు ఇచ్చారు అన్నారండి. కానిస్టేబుల్ తెచ్చుకున్నారండి. ఆయన అన్నాడండి మీరు డేట్ మార్చండి. అప్పుడు ఇరవై ఐదో తారీఖు వేసి ఆ నోటీస్ పెట్టారండి.
ఆ నోటీస్ కూడా గవర్నమెంట్కి సంబంధించి ఏ కలెక్టర్ గారి సంతకం కానీ ఎవరి సంతకం కూడా లేదండి. అది మామూలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు సంతకాలు పెట్టే ఇచ్చారండి. అది అదండి.
మాకు అంతకుముందు ఇరవై రోజుల కింద ప్రభుత్వం కూడా ఆదివారం కూడా పనిచేశారండి మా కొరకళ్ళు.
ఎవరికి వల్ల అసలు మేము ఎవరి వల్ల అడ్డొచ్చాము, దేనికి అడ్డొచ్చాము మాకు కారణం తెలియట్లేదండి.
ఆదివారం కూడా సెలవు లేకుండా మాకు వచ్చి చెప్పారండి.
అసలు మాకు ఎవరు ఏంటి ఎందుకు ఇల్లులు తీస్తున్నారు అన్నది పెద్ద పెద్దోళ్ళు ఎవరు వచ్చి మాకు చెప్పట్లేదు. ఈ పంచాయతీ వాళ్ళు వచ్చి చెప్తున్నారు. నూట ముప్పై కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ. ఎవరికి అడ్డొచ్చామని ఎందుకని మాకు ఇల్లులు తీసేస్తున్నారని కారణం ఏమనంటే రాజులతో ఒత్తిడి చేస్తున్నారు, రాజుల వల్ల తీసేస్తున్నాం అని పంచాయతీ వాళ్ళు అదే మాట చెప్తున్నారండి. అటు కోడవీళ్ళ రాజులు ఇక్కడ పాలకోడ రాజులు కలిసి ఒత్తిడి చేస్తున్నారు, దానివల్ల మేము వస్తున్నామమ్మా, లేకపోతే మేము వచ్చి మీకు నీ నోటీసులు ఇవ్వాల్సిన పని
ఆ వాటర్ చూడండి ఎంత బాగుందో.
మేము కాలువలో నీళ్ళే వాడుకుంటున్నామండి.
లేదు అని పంచాయతీ వాళ్ళు మాకు చెప్తున్నారండి.
మా వాడకం అయ్యే.
ఇలా వచ్చేయండి పైకి.
అదండి.
అభివృద్ధి
మేము వంటలకు కూడా అయ్యే నీళ్ళండి మాకు.
మాకు తాగుతాకు నీళ్ళు అవేనండి.
వాటర్ చూడండి, కొన్ని వాటర్ బాగా చేస్తున్నాండి.
తాగుతాకు నీళ్ళు అయ్యి అయితే ఆ కోడవీళ్ళ రాజులు బురద నీళ్ళు ఎక్కడయో బకెట్ నీళ్ళు చూపించి ఆయన రఘురామకృష్ణ గారికి ఒక ఫోటో చూపించేసి ఈ నీళ్ళు ఎలాగ వస్తున్నాయి అన్నారు.
వాటర్ చూడండి ఎంత నీట్గా ఉందండి. కూడా అయ్యండి
చూడండి సార్, ఆ నీళ్ళు చూడండి ఎలా ఉన్నాయి. ఆ నీళ్ళే మేము తాగుతున్నామండి. చూడండి ఇగోండి, ఈ నీళ్ళు మేము తాగే నీళ్ళండి.
వంటలకి తాగడానికి
ఇవి మేము స్నానాలు చేసే నీళ్ళు, తాగే నీళ్ళు, మేము వండుకునే కూడా ఈ నీళ్ళేనండి. మరి ఏ రకంగా ఆయన కోడవీళ్ళ రాజులు బురద నీళ్ళు అంటున్నారు? మా మా మీద నుంచి వాళ్ళకి నీళ్ళు వెళ్ళాలి. ఈ బురద ఎలాగైపోతున్నాయి ఒకసారి చెప్పమనండి ఆ రాజుల్ని.
ఈ బార్ మీరు కాలాకేస్తే
వచ్చి ఏ అధికారి పోనీ ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏ అధికారి కానీ వచ్చి పోనీ వచ్చి చెక్ చేశాక లేదండి. ఇంతవరకు ఏ అధికారి వచ్చి పోనీ చెక్ చేసినది లేదండి.
రాలేదు అసలు ఎవరు మనకి, ఎవరు రాలేదు.
ఇక్కడ మామూలుగా ఈ పంచాయతీ వాళ్ళు వచ్చి లేకండి ఖాళీ చేయండి ఖాళీ చేయండి అని మా ప్రాణం తీసేస్తున్నారండి. పూట పూటకి మేము తింటున్నామో మానేస్తున్నాము, నిద్రలేము, మాకు అసలు పిల్లలతో ఎలా బతుకుతున్నామో కూడా అర్థం కావట్లేదు. గడుగడుగు వస్తున్నారు, గడుగడుగు వచ్చి ఎప్పుడు ఖాళీ చేస్తారు ఎప్పుడు ఖాళీ చేస్తున్నారు అనేసి మా ప్రాణాలు నెల రోజులు ప్రాణం తీసేస్తున్నారండి. చావమంటారా బతకమంటారా ప్రభుత్వం ఏం చేస్తారు మాకు అర్థం కావట్లేదండి. లేదండి ఇల్లులు తీసేయాలనుకుంటే మమ్మల్ని అందరినీ చంపేసి ఈ నూట ముప్పై కుటుంబాలని చంపేసి ఇల్లులు పీకేయమని చెప్పమనండి. అంతకుమించి మేము పోరాడలేమండి. మేము ఉన్న డబ్బులు వేసుకొని ఇల్లు చేసుకొని పిల్ల చెల్లెలతో ఎక్కడికైనా వెళ్ళాలండి.
పనికి వెళ్ళకపోతే మాకు రోజు గడదండి. పనికి వెళ్ళమా ఇది చేసుకొని వాడు మాట్లాడమా.
మా పెద్దోళ్ళు కానీ ఉంటున్నారండి ఈ ఇంట్లోంచి.
ఎదురుకుండా వచ్చి మాట్లాడు చెప్పండి. ఎదురుకుండా
ఏ పూట కాపూట కష్టపడకపోతే
ఎదురుకుండా వెళ్ళు, వెళ్ళు పర్లేదు, వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
మనకి మేము అసలు కూలి పనికి వెళ్ళకపోతే గడవదండి.
మేము చచ్చిపోతా కానీ సిద్ధపడతాం కానీ ఇల్లు కంటే మాకు వెళ్ళమండి అక్కడికి అసలు.
మాకు తెస్తేనే కానీ మాకు తోడు బియ్యం వండుకుంటే దారి లేదండి. కొంపలు తీసేస్తామంటున్నారండి. అసలు ఎందుకండి, ఏ కారణం చేత తీస్తామంటున్నారండి? అసలు మేము ఎవరికి అడ్డొచ్చామండి? అసలు కొన్ని వాటర్కి అడ్డొచ్చామా, రోడ్డుకి అడ్డొచ్చామా, లేకపోతే ఎవరికి అడ్డొచ్చామండి? పొలాలకు అడ్డొచ్చామా, దేనికి అడ్డొచ్చామండి? అసలు పిల్ల జల్లతోటి ముసలోళ్ళతోటి కాలు చేతులు లేకపోయినా కష్టపడి బతుకుతున్నారండి. ముసలోళ్ళు చచ్చి ముసలోళ్ళు అండి చూడండి, బారిని నూట ముప్పై కుటుంబాలని మొత్తం ఖాళీ.
ఏంటి యాభై ఎనిమిది సంవత్సరాల